బంగ్లాదేశ్ నుండి, పాకిస్తాన్ నుంచి, ఆఫ్ఘనిస్తాన్ నుండి లేదా నేపాల్ నుండి, ఇలా రకరకాల దేశాల నుండి, చుట్టుపక్కల ఉన్నటువంటి దేశాల నుండి వచ్చేసి PAN card, Aadhaar card, voter card ఈ మూడు సంపాదించేస్తే భారతదేశ పౌరులైపోవచ్చు. పైగా ఇవన్నీ కూడా డబ్బులు ఇవ్వడం వల్ల విపరీతంగా ఇష్యూ చేసేస్తున్నారు. ఒక 10,000 15,000 ఇస్తే వాటర్ కార్డు, ఆధార్ కార్డు అన్ని కార్డులు వచ్చేస్తాయి మన దేశంలో. ఎందుకంటే అలాంటి దళారులు ఉన్నారనమాట. ఈ దేశాన్ని తాకట్టు పెట్టేస్తారు తప్ప దేశం గురించి ఆలోచించేవాడు ఎవడూ లేడు. ఈ దేశం ఎలాగైపోయినా పర్వాలేదు, ఏమైపోయినా పర్వాలేదు, అలాంటి పరిస్థితులు ఉన్నాయి ఇక్కడ. అందుకే చాలామంది ఆధార్ కార్డులు, వాటర్ కార్డులు పట్టుకొని నేను ఈ దేశీయుడినే అంటారనమాట. ఇదిగోండి మా దేశ పౌరసత్వం అంటూ చూపిస్తున్నారు. అయితే ఇప్పుడు బొంబాయి హైకోర్టు వీళ్ళందరికీ షాక్ ఇచ్చింది. ముఖ్యంగా రోహింగ్యాలందరికీ షాక్ అయితే గట్టిగా ఇచ్చిందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇప్పుడు ఒక రోహింగ్యా ముస్లింలకి బెయిల్ నిరాకరిస్తూ బాంబే హైకోర్టు అయితే సంచలనమైనటువంటి తీర్పు చెప్పింది. Voter card, Aadhaar card, PAN card ఇవున్నంత మాత్రాన మీరు భారత పౌరులైపోరు. ఏదైతే పౌరసత్వ చట్టం ఉందో అందులో నిబంధనల ప్రకారం ఉంటేనే మీరు భారత పౌరులవుతారు. కాబట్టి ఇవన్నీ కూడా సంబంధిత వ్యక్తికి గుర్తింపు లేదా సేవల కోసం మాత్రమే ఈ కార్డులు ఉపయోగపడతాయి తప్ప ఆధార్ కార్డున్న ప్రతి ఒక్కరూ ఈ దేశంలో పౌరులైపోరు అంటూ బొంబాయి హైకోర్టు అయితే సంచలనమైనటువంటి తీర్పు చెప్పింది.